Hi friends, welcome to Siree Palnadu Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఇన్స్టెంట్గా చేసుకునే పునుగుల రెసిపీ అండి. ఇవి చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. తక్కువ టైంలో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీటిని చాలా ప్లఫీగా వస్తాయి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా ఈవినింగ్ స్నాక్ అయినా చాలా బాగుంటాయి. ఎలాగూ వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఈవినింగ్ స్నాక్గా చేసుకోవడానికి కూడా చాలా చక్కగా ఉంటాయండి. మరి పునుగుల్లోకి ఒక సూపర్ టేస్టీ చట్నీని కూడా ఈరోజు నేను మీతో షేర్ చేసుకుంటాను. ఎటువంటి పప్పులు కానీ టమాటా, పచ్చిమిర్చి ఇవేం అవసరం లేదండి. జస్ట్ ఫైవ్ మినిట్స్లో చేసుకోవచ్చు. మరి ఈ రెండు రెసిపీస్ ఎలాగో చూద్దాం రండి. ముందుగా ఒక బౌల్లో ఒకటిన్నర కప్పు బియ్య పిండి తీసుకోవాలి. అలాగే ఒక అరకప్పు వరకు గోధుమ పిండి తీసుకుంటున్నాను. ఒక పావు కప్పు బొంబాయి రవ్వ, దీన్నే సుజీ అని కూడా అంటాం కదా. తర్వాత దానిలోనికి ఒక అరకప్పు వరకు పెరుగుని తీసుకుంటున్నాను. కొంచెం జీలకర్రని, అలాగే రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మొత్తం బాగా కలిసేంత వరకు ఒకసారి కలుపుకోండి. ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత దీనిలోనికి ఒక మీడియం సైజ్ ఆనియన్ పీసెస్ని ఇలా కట్ చేసి తీసుకున్నాను. అలాగే ఒక రెండు పచ్చిమిరపకాయల వరకు ఇలా సన్నగా కట్ చేసి తీసుకోండి. కొంచెం కరివేపాకుని, అలాగే కొత్తిమీరను కూడా ఇలా సన్నగా కట్ చేసి తీసుకోండి. ఇప్పుడు దీనిలోనికి కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం బోండాలకి ఏ విధంగా అయితే కలుపుకుంటామో అలా కలుపుకోండి. ఇక్కడ నేను వాటర్ని ఇందాక పెరిగేసాం కదా, ఆ కప్పులోనే వాటర్ పట్టి యాడ్ చేసుకుంటున్నాను. ఇలా కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ నాకు పిండి కలపగా ఈ కొంచెం నీళ్ళు మిగిలాయి. మనకి పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. ఇలా పునుగులు వేయగానే ఇలా పునుగు షేప్ వచ్చేంత విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఈలోపు మనం చట్నీని ప్రిపేర్ చేసుకుందాము. ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలోనికి మన పండు మిరపకాయల పచ్చడి, నిల్వ పచ్చడి ఉంటుంది కదా, అది రెండు స్పూన్లు యాడ్ చేసుకోండి. దానిలోనికి ఒక ఇంచు అల్లాన్ని, కొంచెం బెల్లాన్ని యాడ్ చేసుకోండి. మీకు పండు మిరపకాయల పచ్చడి మరీ మంటగా ఉంటే కొంచెం చింతపండుని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత రెండు గ్లాసులు వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నాకు ఈ గ్లాస్ వచ్చేసరికి మేము ఈ గ్లాసుల్ని గిద్ద గ్లాస్ అంటాము. మీకు అర్థం కావాలంటే టీ గ్లాస్ కంటే కొంచెం పెద్దగా ఉండే గ్లాస్ తోటి రెండు గ్లాసులు వాటర్ని యాడ్ చేసుకోండి. ఆ యాడ్ చేసుకొని అది కూడా ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా జారుగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని దానిలోనికి రెండు స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక ఎండుమిర్చిని, కొంచెం పోపు దినుసులను కూడా యాడ్ చేసుకొని ఇవి దోరగా ఫ్రై అయిన తర్వాత దీనిలోని కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేస్తున్నాను. ఇది కూడా కొంచెం వేగిన తర్వాత దీనిలోనికి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ పండు మిరపకాయల పచ్చడి పేస్ట్ ఉంది కదా, దీన్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి కన్సిస్టెన్సీ అనేది చాలా జారుగా ఉంటుందండి. దీనిని మనం లో ఫ్లేమ్ మీద బాగా ఉడికించుకోవాలి.
ఒక పది నిమిషాల పాటు మనం దీన్ని కనుక ఉడికించుకున్నామంటే చూడండి ఈ విధంగా ఉడుకుతూ కన్సిస్టెన్సీ కూడా మనకి కొంచెం చిక్కబడుతుంది. ఇలా చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ అవుట్ చేసుకోవడమే అండి. టేస్ట్ చాలా బాగుంటుంది, అల్లం పచ్చడి టేస్ట్ ఉంటుంది. మీరు ఒకసారి ఖచ్చితంగా దీన్ని ట్రై చేయండి. ఇప్పుడు మన పిండిని చూద్దాము. మనం ఈ పిండిలో రవ్వ యాడ్ చేసాం కదండి, ఒకవేళ చిక్కబడితే కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలోనికి ఒక వన్ ఎయిట్ స్పూన్ వరకు బేకింగ్ సోడాని యాడ్ చేసుకొని ఇది బాగా బీట్ చేసుకుంటూ కలుపుకోండి. అలా చేయడం వలన మనకి పిండిలో ఎయిర్ గ్యాప్స్ అనేవి ఫామ్ అవుతాయి, మనకి పునుగులు కూడా బాగా ప్లఫీగా వస్తాయి. మీకు ఒకవేళ పిండి జారుగా అయినట్టయితే గోధుమ పిండి కానీ బియ్యం పిండి కానీ యాడ్ చేసుకొని అడ్జస్ట్ చేసుకోండి. కన్సిస్టెన్సీ అయితే ఇలా ఉండాలి. ఇప్పుడు వీటిని వేడి వేడి ఆయిల్లో ఇలా కొంచెం కొంచెంగా పునుగుల్లాగా వేసుకోవటమే. మనకి చూడండి పునుగులు వేయగానే ఈ విధంగా వెంటనే పైకి తేలుతాయి. మీకు ఇలా రాకుండా లోపల ఫ్లఫీగా కనుక రాకపోతే మరి కొంచెం బేకింగ్ సోడాని యాడ్ చేసుకోవచ్చు. మరీ ఎక్కువ యాడ్ చేయకండి, మరీ ఎక్కువ యాడ్ చేస్తే నూనె పట్టేస్తాయి. ఇప్పుడు వీటిని కలుపుకుంటూ ఇలా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఈ ఆయిల్ నుండి తీసివేయడమే. చాలా ఈజీగా అప్పటికప్పుడు ఈ పునుగుల్ని మనం తయారు చేసుకోవచ్చండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలా ఆయిల్ నుండి తీసిన తర్వాత వీటిని టిష్యూ ఉన్న బౌల్లోనికి యాడ్ చేసుకోండి. ఏదన్నా ఎక్సెస్ ఆయిల్ ఉంటే టిష్యూలు అబ్జర్వ్ చేసుకుంటాయి. అదేవిధంగా రెండో వాయి వేసిన పునుగులు కూడా ఇలా బౌల్లోకి తీసుకుంటున్నానండి. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకునే ఈ పునుగులు అలాగే దీని కాంబినేషన్లో చేసిన ఈ చట్నీని కంపల్సరీ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేసుకోండి. ఈ రెసిపీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని simple and tasty and healthy recipes కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. And thank you for watching.